Hi friends, welcome to Hari Ongole Bulls YouTube channel. Friends, Prakasam జిల్లా సిఎస్పురం మండలం సిఎస్పురం గ్రామంలో ఈరోజు శ్రీ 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 రాంచారమ్మ పెద్దమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవం శుభ సందర్భంగా ఈ గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. LNSS bulls లక్కు నాగా శివశంకర్ గారి సీనియర్ గిత్తలండి ఇవి. జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా అండి. వారి సీనియర్ గిత్తలు ఈ సిఎస్పురం సీనియర్స్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఈరోజు ఈ జత ఈ సిఎస్పురం గ్రామంలో ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ. అదేవిధంగా మిథున్ ఒంగోలు బుల్స్ యూట్యూబ్ ఛానల్ నుంచి, అదేవిధంగా బాజిరెడ్డి రైతు ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. ప్రతి ఒక్కరూ వీక్షించండి.
శ్రీ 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 రాచూరి పెద్దమ్మ తల్లి తిరునాళ్ళ మహోత్సవాన్ని పురస్కరించుకొని సీనియర్ విభాగానికి విచ్చేసినటువంటి ఎర్రగద్ద యజమానికి విజ్ఞప్తి. కమిటీ వారి నిర్ణయం ప్రకారం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు డ్రా తీయడం జరుగుతుందయ్యా. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు పేరు నమోదు చేసుకోవాలి. సీనియర్ ఎర్రగద్ద యజమానులు పదకొండు గంటల నుండి.